ఇప్పుడే పోలీస్ స్టేషన్కి వచ్చాను, కేసు పెడదామని వచ్చాను. ఎస్ఐ గారు బయటికి వెళ్ళారు, నైట్ ఎనిమిది గంటలకు రమ్మని చెప్పారు. ఫ్రెండ్స్, ఎట్టి పరిస్థితులలో కూడా వాడిని వదిలిపెట్టను ఫ్రెండ్స్ నేను. ఎందుకంటే చాలా రకాల ప్రయత్నం చేసి చూశాను. తప్పు అయిందని వీడియో పెట్టి తమ్ముడు అన్న, పెట్టనన్నారు. సరే వాయిస్ రికార్డు పెట్టన్నా, పెట్టనన్నారు. సరే వాళ్ళ నెంబర్లు ఇవ్వన్నా, నెంబర్లు ఇవ్వ అంటున్నారు. మరి క్షమించు అని ఒక చిన్న వీడియో పెట్టి తమ్ముడు అన్న, పెట్టనంటున్నారు. ఎన్ని అంటే వాళ్ళ స్టూడెంట్స్ అని, మా ఆమె స్టూడెంట్స్ వాళ్ళ పరువు పోతుంది, వాళ్ళ లైఫ్ ఆగమవుతుంది, వద్దులే అన్నారు. వద్దులే అంటే నేను సరేలేని చూశాను, వెయిట్ చేశాను. కానీ ఎంతసేపటికి నన్ను కూడా ఒక రకంగా డ్రామా ఆడాలని చూస్తాను ఫ్రెండ్స్. నేను వదిలిపెట్టను ఫ్రెండ్స్, మనస్ఫూర్తి చెప్తున్నాను. ఈ వీడియో అక్కడి నుంచే తీయొచ్చు, కానిస్టేబుల్ గారు పక్క నుంచి. కానీ మనం రూల్స్ ప్రకారం తీయకూడదంట, అందుకే రోడ్డు ఎక్కి తీస్తున్నాను. ఎస్ఐ గారు లేరు, ఎనిమిది గంటలకు రా తమ్ముడు, వచ్చి ఒక దరఖాస్తు మీద రాయి, వాడి అడ్రస్ ఎంక్వైరీ చేసి ఎక్కడున్నా వచ్చి గుంజి పడదామని చెప్పారు కానిస్టేబుల్ గారు. ఇక నేనైతే ఫ్రెండ్స్ నేను ఫస్ట్ టైం హట్ అయ్యాను. ఎందుకంటే ఎవరి ఫ్యామిలీ అయినా ఫ్యామిలీ, ఎవరికైనా అమ్మైనా అమ్మే కదా, అమ్మ అమ్మే కదా. దయచేసి కామెంట్ పెట్టే ముందు, ఫోన్ చేసే ముందు, వేరే వాళ్ళని తిట్టే ముందు ఎవరి నెట్వర్క్ వాళ్ళకు ఉంటుంది, ఎవరి బలగం వాళ్ళకు ఉంటుంది, ఎవరి చుట్టాలు వాళ్ళకు ఉంటారు. కాబట్టి దయచేసి అలా పిచ్చి పిచ్చిగా చేయొద్దు ఫ్రెండ్స్. దయచేసి ఎవరికైనా చెప్తున్నాను నేను, మీకైనా మాకైనా, దయచేసి అర్థం చేసుకోండి. నమస్తే అన్న, జనం చూడండి ఎట్లా గుర్తుపడుతున్నారు. ఎవరు ఎవరి బలగం వాళ్ళకు ఉంటుంది, ఎవరి నెట్వర్క్ నెట్వర్క్ వాళ్ళకు ఉంటుంది, ఎవరి ఫ్యాన్స్ వాళ్ళకు ఉంటారు, ఎవరు చుట్టాలు వాళ్ళకు ఉంటారు. కాబట్టి అవతల వాళ్ళని తక్కువ అంచనా ఇది ఎప్పుడైనా అర్థం చేసుకోండి. రావాలే, వాడిని పట్టుకోవాలా, అడ్రస్ ఎక్కడ, వాడి అడ్రస్ ఎక్కడో తీయాలా, వాడిని గుంజుకన్నా రావాలా, లేదా వాళ్ళ ఇంటికి పోయి వాళ్ళ అమ్మ నాన్నతో, ఫ్యామిలీ ముందు, పెన్నామ ముందు, బాబాయ్ ముందు, వాళ్ళ కుటుంబం ముందు అసలు నాకు ఫోన్ చేసింది ఎవరో తీయాలా. బా ఎస్ఐ గారు ఉంటే బాగుండేది, బట్ ఆయన ఇది మినిస్టర్ గారి మీటింగ్కి వెళ్ళారట. చూడాలి ఫ్రెండ్స్, దయచేసి అర్థం చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? జనం మాత్రం నన్ను ఎంత అభిమానంతో Gunti Nagaraju బాగా. ఫ్రెండ్స్ మీరు కూడా దయచేసి ఫోన్ చేస్తు కొన్ని నిన్నటి నుంచి ఓ ఫోన్లు నాకు సపోర్ట్గా మేము ఉన్నాం నాగరాజన్న నీకేం కాదని ఫోన్లు వస్తున్నాయి. వందల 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 ఫోన్లు, ఫోన్ స్విచ్ ఆఫ్ చేసిన వాట్సాప్ కాల్ వస్తున్నాయి. వాళ్ళందరికీ కూడా శిరస్సు వంచి పాదాభివందనం చేసుకుంటున్నా ఫ్రెండ్స్. అంతకంటే నేను ఇంకేం చేయలేము, ఎందుకంటే మీలాంటి వాళ్ళు దొరకడం నా జన్మ పూర్వజన్మ సుకృతమో మనం నేను చేసుకున్న అదృష్టం అర్థం కావట్లేదు. నాకు ఇంతమంది ఫాలోవర్సు ఉన్నారంటే మనస్ఫూర్తిగా thank you. నమస్తే అన్న. అసలు చూడు, రోడ్డు మీద రెండు నిమిషాలలో పది మంది గుర్తుపెట్టారు. Thank you తమ్ముడు, thank you, మనసు మనస్ఫూర్తిగా తప్ప నమస్తే, thank you తమ్ముడు, thank you, అందరికి నమస్కారం. వాడిని వదిలిపెట్టాలనిపిస్తుంది, చదువుకున్న కుర్రోళ్ళు వదిలిపెట్టాలనిపిస్తుంది, కానీ వాడు మాడే మాట్లాడే మాటలకి కోపం వస్తుంది. ఎందుకంటే ఎవడు పిచ్చిన కొడుకులు, ఎడ్డనా కొడుకులు తాగినప్పుడు అమ్మ తల్లి పెళ్ళం ఛీ.